హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు ఉగాది కాబట్టి మా పొలంలోకి అయితే ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఉంటుంది కాబట్టి ఇక్కడ నైవేద్యం పెట్టడానికి, కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో నేను మా పిల్లలం అయితే వచ్చినాము. ఇగో మా ఆయన, ఇగో మా పొలం అయితే చూడండి ఫ్రెండ్స్. ఇగో మా ఆయన అయితే అక్కడ బోడిప్పడానికి అయితే వెళ్ళిండు, ఇగో వచ్చేస్తుండు. హాయ్ చెప్పు. ఇగో మా పొలం అయితే చూడండి ఫ్రెండ్స్. మా వరైతే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. మా బోర్ అయితే గ్యాప్ ఇస్తుంది ఫ్రెండ్స్. 3 రోజులు 4 రోజులు అవుతుంది. చాలా బాధ అనిపిస్తుంది. మంచిగా వస్తుంది వాటర్ అయితే, ఇప్పుడైతే గ్యాప్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్, పొలంలోకి వస్తే ఎంత బాగుంటుంది అందరికైతే తెలిసే ఉంటుంది వచ్చే వాళ్ళకు. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎలగపండు చెట్టు ఇక్కడనే ఫ్రెండ్స్. చాలామంది అందరికి ఇస్తే ఎక్కడని అడుగుతారు. ఇక్కడనే మా పొలంలోనే ఉంటుంది ఎలగపండు చెట్టు. ఇగో ఇక్కడైతే చింతపండు చెట్టు అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడనే ఈజీలు అయితే గీస్తారు ఫ్రెండ్స్ అందరు. మా మామయ్య వాళ్ళైతే ఇక్కడనే గీజులు అయితే గీస్తారు. ఇక్కడ మా పొలం దగ్గరనే ఉన్నాయి చెట్లు అయితే, ఈత చెట్లు. సరేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.